హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో చాలా కమ్మగా ఉండే సగ్గుబియ్యం సేమియా పాయసం అయితే ఎలా చేసుకోవాలో కొలతలతో చూపిస్తానన్నమాట. ఒక్కసారి మీరు దీన్ని ట్రై చేయండి, తప్పకుండా మీరు చాలా బాగా ఇష్టపడతారనమాట. మా సైడ్ అయితే దీన్ని ప్రతి ఫంక్షన్లో ఖచ్చితంగా పెడతారండి. లేదంటే ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ కొంచెం క్విక్గా ఈజీగా అయిపోయే రెసిపీ ఏదైనా ఉంది అంటే అది ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం అనమాట. ఇంట్లో ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ అయినా ఇట్లాంటి వాటన్నిటికీ స్వీట్ చేయాలి అంటే టక్కున గుర్తొచ్చేది మా సైడ్ వాళ్ళకైతే సేమియా సగ్గుబియ్యం పాయసం అనమాట. మరి దీన్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను కదా, అంటే ఒక కప్పు మెజర్మెంట్తో తీసుకున్నాను అనమాట. ఏదైనా మీ దగ్గర కప్పు కానీ గ్లాస్ కానీ ఉంటే ఆ కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని ఆ మెజర్మెంట్తో అన్నీ దాంతో కొలుచుకొని వేసుకున్నారంటే పక్కాగా మనకి బాగా కుదురుతుంది. ఇక్కడ నేను తీసుకున్న బౌల్తో ముప్పావు కప్పు వరకు సగ్గుబియ్యం వేసానండి. ఇలా సగ్గుబియ్యం వేసిన తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకొని ఒకటి రెండు సార్లు కడుక్కోవాలన్నమాట. ఏంటంటే దాని మీద సగ్గుబియ్యం మీద ఏదన్నా స్టార్చ్ లాగా ఉంటే మొత్తం పోతుంది. ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని వాటర్ అన్నీ వంపేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది వచ్చేసి సన్న సగ్గుబియ్యం అండి. లావి కూడా తీసుకోవచ్చు, కానీ లావి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది, అందుకని నేను సన్న సగ్గుబియ్యం అయితే వాడుతున్నాను. ఇలా అంతా నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత వాటర్ని వంపేసి ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలండి. మంచి వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మంచి వాటర్ వేసుకొని వీటిని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. చాలామంది నానబెడతారు కదా, ఇలా నానబెట్టే టైం లేకపోయినా కానీ ఉడికిపోతాయి అన్నమాట. ఇవి సన్నవే కాబట్టి మనకి ఈజీగా ఉడికిపోతాయి. ఒకవేళ మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు నానబెట్టుకోండి, అప్పుడు ఇంకా త్వరగా ఉడుకుతాయి అన్నమాట. చూసారా, ఇక్కడ నేను ఒక పది నిమిషాలు ఉడికించి చూపిస్తున్నాను మీకు. చక్కగా మనకి సగ్గుబియ్యం అనేది పదహైదు పదిహేడు నిమిషాలకి ఈ విధంగా ఉడుకుతాయన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, మనకి సగ్గుబియ్యం అనేది ఆల్మోస్ట్ మంచిగా ఉడికిపోయాయి, మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం పాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు పాలు యాడ్ చేస్తున్నాను. అంటే ఈ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు పాలు అయితే అవుతాయండి. ఇలా పాలు ఎక్కువ వేస్ట్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పాయసం. ఇక్కడ నేను టూ గ్లాసెస్ పాలు అయితే యాడ్ చేస్తున్నాను, అంటే హాఫ్ లీటరు. మీరు కాచి చల్లార్చిన పాలైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా పచ్చి పాలైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ యాడ్ చేసింది మాత్రం పచ్చివేనండి, కాచి చల్లార్చిన పాలు కాదు.
ఇలా పాలంతా ఒకసారి కలిపి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. గరిట మాత్రం మంచి క్లీన్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే పాలు విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ పాలు మంచిగా పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలండి. ఇలా పొంగొచ్చినప్పుడు చూసారా, ఇలా పొంగుతూ ఉంటాయన్నమాట. పొంగొచ్చిన తర్వాత రెండు మూడు నిమిషాలు ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము బెల్లం అనేది యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఇందాక మనం సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, సేమ్ క్వాంటిటీలో బెల్లం అయితే తీసుకుంటున్నాను. మాకైతే మైల్డ్గా తింటామండి మేము స్వీట్ అనేది. మీరు కొంచెం ఎక్కువగా కావాలంటే ఫుల్ కప్ బెల్లం యాడ్ చేసుకోండి. మీరు ఈ ప్లేస్లో షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను పిల్లలకు కొంచెం హెల్తీగా చేయాలి కాబట్టి ఇలా బెల్లం అయితే వేసాను అనమాట. మాకైతే మైల్డ్గా ఉంటుందండి ఈ ముప్పావు కప్పు బెల్లము. మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఫుల్ కప్పు వేసుకోండి. ఇలా బెల్లం కూడా వేసి అంతా కలిపిన తర్వాత ఇందులోకి సేమ్ ఇందాక మనం సగ్గుబియ్యం ఎన్నైతే తీసుకున్నామో అలాగే ముప్పావు కప్పు సేమియా వేసుకోవాలన్నమాట. ఇలా సేమియా డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యిలో కొంచెం ఫ్రై చేసి అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫ్రై చేయలేదండి. ఇలా సేమియాలు కూడా ముప్పావు కప్పు వరకు వేసుకొని ఒకసారి మళ్ళీ మనము దీన్ని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. మొత్తం ఉడికేంత వరకు ఉడికి మొత్తం ఆ బెల్లం కూడా కరిగిపోయేంత వరకు మొత్తం అన్నీ కలిపి ఉడికించుకోవాలి. ఇక్కడ ఈలోపు మనము ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి అయితే నేను ఇంట్లోనే తయారు చేశాను అనమాట. మీ దగ్గర బయట నుంచి తెచ్చుకున్న నెయ్యి ఉన్నా కానీ వేసుకోవచ్చు, కానీ ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే చాలా బా మంచిదన్నమాట హెల్త్కి కూడా. ఇలా నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోండి. అసలు డ్రై ఫ్రూట్స్ లేకపోయినా కానీ ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇవి ఉంటాయి కదండి ఎండు ద్రాక్ష, అవి కూడా వేసుకోండి. ఇవి ఒక fifty to seventy percent fry అయిన తర్వాతే ఎండు ద్రాక్ష వేసుకోండి, ఎందుకంటే ఎండు ద్రాక్ష త్వరగా ఫ్రై అయి మాడిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం ఈ ఎండు ద్రాక్ష కూడా కొంచెం లావుగా అవుతాయి అన్నమాట. అలా లావుగా చూసారా, ఇలా అయిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి పాయసం కూడా చక్కగా మరిగి సేమియా కూడా ఉడికి బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో పాటు నెయ్యి కూడా మొత్తం వేసేసుకోవాలి. అప్పుడే టేస్ట్ ఫ్లేవర్ అన్నీ చక్కగా ఉంటాయన్నమాట. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ఈ మీకు ఇది కన్సిస్టెన్సీ అనేది కొంచెం చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుందండి లైట్గా. మీరు ఈ కన్సిస్టెన్సీలో కావాలి అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, కాదు అనుకుంటే నేను కొంచెంసేపు ఇంకా మరిగిస్తున్నాను అనమాట వీటిని. అప్పుడు కొంచెం తిక్కుగా అవుతుందన్నమాట. మీ ఇష్టం అండి, మీ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అనుకుంటే అలానే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
అంటే చాలామంది కొంచెం తిక్కుగా ఇష్టపడతారు, కొంతమంది ఏమో కొంచెం లూజ్గా తాగేలాగా ఉంటే ఇష్టపడుతూ ఉంటారనమాట.
మా ఇంట్లో అయితే కొంచెం లూజ్గానే ఉంటే ఇష్టపడతారనమాట. అందుకని చెప్పేసి నేను ఈ టైంలోనే ఒక రెండు నిమిషాలు మళ్ళీ మరిగించి కొంచెంగా నెయ్యి వేసాను అనమాట, ఒక టీ స్పూను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలా లాస్ట్లో ఒక్క స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల. అంతేనండి, మన సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా ఉందో, ఈజీగా చేసుకోవచ్చు. ఇది కొంచెం చి చల్లారిన తర్వాత చిక్కబడుతుందండి. చాలామంది పాయసం చిక్కబడకుండా ఎలా చేయాలి అని చెప్తూ ఉంటారు కదా, అది అస్సలు నిజం కాదండి. పాయసం అనేది తప్పకుండా చిక్కబడుతుంది, ఎందుకంటే సేమియా సగ్గుబియ్యం ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా చిక్కబడుతుంది. అంతేనండి video. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Bye bye.